అందరికీ నమస్కారం. Welcome to triple R teachers. ఈరోజు మనం టెన్త్ విద్యార్థులకు మరియు ఇంటర్ విద్యార్థులకు వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు సాధారణంగా ప్రతిసారి అడిగే ప్రశ్నల్లో ఛందస్సు అనే టాపిక్ తప్పనిసరిగా ఉంటుంది. ఆ ఛందస్సులో భాగంగా నిన్న మనం ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలను తెలుసుకున్నాం. ఈరోజు మనం చంపకమాల యొక్క పద్య లక్షణాలను సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఛందస్సు యొక్క సూత్రం మనం సాధారణంగా ఈ విధంగా డిజైన్ చేసుకుంటాం. యమాతార జబానస అనే సూత్రాన్ని అడ్డంగా రాసుకున్నప్పుడైతే యమాతార జబానస లగమని రాసుకుంటాం. ఈ విధంగా రాసుకున్నప్పుడు ఇంత సరిపోతుంది. ఓకే, సరే, ఒకసారి మనం చంపకమాల యొక్క పద్య లక్షణాలను జాగ్రత్తగా గమనించినట్లయితే చంపకమాల పద్య లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. చంపకమాల అంటే సంస్కృతంలో సంపెంగ పూలదండ అని అర్థం. చంపకమాల సంపెంగ పూలదండ అని అర్థం. చంపకమాల అనే పద్యంలో ప్రతి పాదంలో కూడా నజ భజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి. దానితో పాటుగా చంపకమాల పద్యంలో ప్రతి పాదానికి ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. అంతేకాకుండా ప్రాసనియమం అనేది తప్పనిసరిగా చంపకమాల పద్యంలో ఉంటుంది. ఈ వృత్త పద్యాలన్నింటిలో కూడా ప్రాసనియమం అనేది సాధారణంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ చంపకమాల పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి. యతిస్థానం మొదటి అక్షరం నుండి పదకొండవ అక్షరం యతిస్థానంగా నిర్ణయించడం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మనము ఒక పద్యాన్ని ఉదాహరణగా తీసుకొని పరిశీలించినట్లయితే మనకు పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సరే, వెళ్దాం. ఇక్కడ ఒక పద్యం పూర్తిగా ఇవ్వడం జరిగింది. అంటే నాలుగు పాదాల పద్యాన్ని ఇక్కడ ఇచ్చి ఆ నాలుగు పాదాల పద్యంలో మొదటి పాదానికి మేము ఉదాహరణలతో మీకు వివరిస్తాము. మిగతా మూడు పాదాలను మీరు ప్రయత్నం చేసి అది కరెక్టా కాదా, సరైనదా కాదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సరే, మొదటి పాదాన్ని ఒకసారి గమనించినట్లయితే తన మృదుతల్పమందు వనితామణి అయిన రమాలలామ పొందున్ నెడగా తలంపక యదు ప్రవరుండెదిరేగి మోదముందనుకగా కౌగిలించి యుచిత క్రియలను భరితుష్టు చేయుచున్ వినయమునన్ భజించే ధరణీసురుడు ఎంతటి భాగ్యవంతుడో. ఇది శ్రీకృష్ణుడి దగ్గరికి కుచేలుడు వెళ్ళినప్పుడు కుచేలుడిని శ్రీకృష్ణుడు గౌరవించిన సందర్భాన్ని చూసి అక్కడ ఉన్నవారంతా తమ మనసులో పొందిన భావాలను ఈ పద్య రూపంలో తెలియజేయడం జరిగింది. అయితే మనం ఈ పద్యంలో మొదటి పాదానికి లఘు గురువులను గుర్తించి మనము ఒకసారి పద్య లక్షణాలను సమన్వయం చేసి చూద్దాం. మొదటి మొదటగా మనం చేయాల్సిన పని ఏంటంటే లఘు గురువులను గుర్తించే ప్రయత్నం చేద్దాం. త లఘువు, న లఘువు, మృ లఘువు. లఘువు గురువు. గురువు ఏ విధంగా అవుతుందంటే ఈ ఒత్తు కంటే ముందు ఉన్న అక్షరం ఆటోమేటిక్గా గురువు అవుతుంది. తర్వాత లఘువు, మళ్ళీ గురువు, లఘువు, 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 గురువు, దీర్ఘముంది కాబట్టి లఘు లఘు గురువు లఘు లఘు గురువు లఘు గురువు లఘు గురువు. ఈ విధంగా లఘు గురువులు గుర్తించిన తర్వాత వాటికి గణాలను కూడా గుర్తించే ప్రయత్నం చేద్దాం.
మూడు లఘువులు వస్తే నా. మనం ఈ సూత్రంలో చూసినట్లయితే మూడు లఘువులకు నా ఉంటుంది. తర్వాత లఘు గురువు లఘు వీటికి సంబంధించిన గణం జగనం. గురువు లఘు లఘు వీటికి సంబంధించిన గణం భగనం. ఒకసారి చూద్దాం. లఘువు లఘువు లఘు, మూడు లఘువులు వచ్చినప్పుడైతే మనం ఇక్కడ చూడవచ్చు లఘువు లఘువు లఘు, మూడు లఘువులు వస్తే నగనం. తర్వాత జ లఘు గురువు లఘు వస్తే జగనం. భ గురువు లఘు లఘు వస్తే భ, గురువు లఘు లఘు వస్తే భ. ఈ విధంగా మనం ఇక్కడ ఇచ్చిన గణాలను పరిశీలించినట్లయితే న జ భ జ జ జ ర అనే గణాలు వరుసగా వస్తాయి. ఈ విధంగా మనకు మొదట ఇచ్చినటువంటి ఉదాహరణ నజభజర అనే గణాలు వరుసగా ఇక్కడ రావడం జరిగింది. తర్వాత వారు ఇచ్చినటువంటి నజభజర గణాలు వరుసగా వచ్చాయి. ప్రతి పాదానికి ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి అని చెప్పారు. అది నిజమా కాదా ఒకసారి చూద్దాం. మొదటి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉన్నాయా లేదా ఒకసారి పరిశీలించుదాం మనం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి. ఇట్లా ఈ మొదటి పాదమే కాదు, ప్రతి పాదంలో కూడా ఇరవై ఒక్క అక్షరాలు అనేటివి సాధారణంగా ఉంటాయి. దాంతోపాటు ప్రాసనియమం ఉంటుంది అని చెప్పారు. ఉందా లేదా ఒకసారి చూద్దాం. ప్రాసనియమం అంటే పద్యంలో రెండవ అక్షరం, పాదంలో రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాం. అంటే ప్రతి పాదంలో కూడా రెండవ అక్షరం ఒకే హల్లు ఆవృతమై ఉంటుంది. ఉదాహరణకు మొదటి పాదంలో రెండవ అక్షరం నా, రెండవ పాదంలో రెండవ అక్షరం ను, మూడవ పాదంలో రెండవ అక్షరం ను, నాలుగవ పాదంలో రెండవ అక్షరం నా. నా ను ను నా అంటే నా గుణింతాలే అన్ని పాదాల్లో కూడా ఆవృతం కావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రాస నియమం అనేది వర్తించింది. ఇది ప్రాస నియమం. ఇక నాలుగు పాదాలు ఉంటాయని చెప్పారు. వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు పాదాలు సాధారణంగా మనకు ఉంటాయి. దాని తర్వాత యతిస్థానం పదకొండవ అక్షరం అని చెప్పారు. ఒకసారి యతిస్థానం పదకొండవ అక్షరం అంటే మొదటి అక్షరానికి మరియు పదకొండవ అక్షరానికి యతి కుదురుతుంది అని అర్థం. చూద్దాం ఒకసారి. మొదటి అక్షరం తా ఉంది, పదకొండవ అక్షరం తా ఉంది. మొదటి అక్షరం తా, పదకొండవ అక్షరం తా. ఈ విధంగా రెండు కూడా తా తా అనేది యతిస్థానం అనేది అంటే మళ్ళీ పునరావృతమైంది కాబట్టి పదకొండవ స్థానంలో దీనిని యతిస్థానం అంటాం. మొదటి అక్షరం నుంచి మరోసారి పునరావృతమయ్యే స్థానాన్ని యతిస్థానం అంటాం. నెక్స్ట్ రెండవ లైన్లో కూడా చెక్ చేసుకుందాం. మొదటి అక్షరం దు, పదకొండవ అక్షరం దు. ఈ విధంగా రెండవ అక్షరం కూడా అంటే రెండవ పాదంలో కూడా యతిస్థానం. ఇలా ప్రతి పాదంలో కూడా యతిస్థానం పదకొండవ అక్షరంగా ఉంటుంది. దీనినే యతిస్థానం అని చెప్పవచ్చు. ఈ విధంగా మనం చంపకమాల యొక్క పద్య లక్షణాలను ఒక పద్యంతో సమన్వయం చేసుకోవడం జరిగింది. అయితే ఇది కరెక్టా కాదా అనే విషయం మేము ఒక పాదాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాము. మీరు మిగతా మూడు పాదాలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రాక్టీస్ చేసి కన్ఫర్మ్ చేసుకోగలరు. ఈ ప్రాక్టీస్ చేసి కన్ఫర్మ్ చేసే క్రమంలో మీకు ఏదైనా డౌట్ వస్తే తప్పకుండా కామెంట్ రూపంలో మమ్మల్ని అడగండి, మీకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాం. దీంతోపాటుగా ఈ వ్యాకరణానికి సంబంధించి కానీ ఇంకేదైనా జనరల్ స్టడీస్కి సంబంధించి కానీ ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా మాకు కామెంట్ రూపంలో సంప్రదించండి. మేము మీకు క్లారిఫై చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాం. ఒకవేళ మీకు ఈ వ్యాకరణ అంశాలు కానీ ఈ చాప్టర్స్ కానీ మీకు ఉపయోగకరంగా ఉన్నాయనిపిస్తే, మిగతా మీ మిత్రులకు కూడా ఉపయోగపడతాయనిపిస్తే వారికి కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. మా ఉద్దేశం అంతా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మనము ఉండాలి. Thank you, thank you so much. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్. ధన్యవాదాలు.